నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే అమ్మడానికి అయితే ఉంది. చాలా తక్కువ దొరుకుతుందండి ఇటువంటి కారు, ఈ ఫీచర్స్ ఉన్నది. Black colour vehicle, Hyundai Verna vehicle అండి. SX plus variant, sun roof కూడా ఉంటుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. చాలా రేర్గా దొరుకుతాయి అనమాట ఇటువంటి వెహికల్స్ అయితే. అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది, ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదు. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI VERNA vehicle అండి. SX plus variant, diesel car, sun roof ఉంటుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా బాడీ పరంగా చూసినట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి వచ్చేసి 2017 మ్యానుఫ్యాక్చరింగ్, 2018 1వ నెల రిజిస్ట్రేషన్ అండి. ఈ నెలలో లాస్ట్ వరకు ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్ ఉందని చెప్పేసి అన్నారు. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే స్టెప్నీ టైర్ అయితే ఒక 50-60% అయితే ఉంది. నాలుగు రన్నింగ్ టైర్లు అయితే 90 to 100% అయితే ఉన్నాయి. డీజిల్ car, automatic transmission vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. సార్ వెహికల్ చూడొచ్చు, black colour vehicle, black colour automatic sun roof బండి. చాలా తక్కువ అండి దొరికేది. మీరు కావాలంటే ఎక్కడైనా సెర్చ్ చేసుకోవచ్చు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. ఇది రీడింగ్ వచ్చేసి 1,02,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. జెన్యున్ రీడింగ్. లాస్ట్ సర్వీస్ కూడా మొన్ననే రీసెంట్గా అయితే చేయించారు. 1,01,000 కిలోమీటర్లకి అయితే లాస్ట్ సర్వీస్ అయితే చేయించారు. 1,02,748 కిలోమీటర్లు అండి. 1,01,000కి లాస్ట్ సర్వీస్ అయింది, తీసుకోవచ్చు. దీంట్లో క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. Automatic climate control, AC system అయితే ఉంటుంది. Company fitted music system. Air bag చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి, చూసుకోవచ్చు. ఒకసారి వెహికల్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి సన్ రూఫ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, చూసుకోవచ్చు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా రస్టింగ్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఆల్ ఒరిజినల్గా ఉందండి బండి అయితే. సీట్ కవర్లు కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. 1.6 SX plus variant అండి. 2017 manufacturing, 18 registration. Dicky bonnet గోలా భాయ్, డిక్కీ గోలో.
చూసుకోవచ్చు, అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఇది వాటర్ తడిలేండి. ఓకే, బూట్లో కూడా చూసుకోవచ్చు, స్పేసియస్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటిది ఏమీ ప్రాబ్లం లేదు. ఆల్ క్లియర్గా ఉంది, చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే ఈ పర్సంటేజ్లో అయితే ఉందండి. ఇవి కంపెనీ ఫిట్టెడ్ అలాయ్ వీల్స్. ఏ పీసు, ఏ గ్లాసు, ఏ డోర్ కూడా రీప్లేస్ కాలేదు. ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 1,01,000 కిలోమీటర్లు. ఇది చూసుకోవచ్చు. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ లేదు. కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది. ఆమ్రాన్ బ్యాటరీ. బంద్ కరో భయ్యా.
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి వివరాలు అయితే చెప్తాను. HYUNDAI VERNA vehicle అండి, డీజిల్ కారు, 2017 manufacturing, 18 registration, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్గా ఉంది. 1,02,000 కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. 1,01,000 కిలోమీటర్కి రీసెంట్గా సర్వీస్ అయితే జరిగింది. ఎవరైనా తీసుకుంటే సర్వీస్ కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. షోరూంలోనే సర్వీస్ అయితే అయిపోయింది. టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 90 to 100% అయితే రన్నింగ్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఒక 60% అయితే ఉందండి. SX plus sun roof vehicle, diesel car, automatic transmission vehicle అండి. చాలా రేర్గా దొరుకుతూ ఉంటాయి ఇట్లాంటి కార్స్ అయితే. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 7,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.
Sir, vehicle చూసుకోవచ్చు. వెనకాల చిన్న టెయిల్ ల్యాంప్ కాడ చిన్న ప్రాబ్లం ఉంది, అది నేను మార్పిస్తాను, ఏం ఇబ్బంది లేదు. అంటే వాళ్ళతో చెప్పి నేను మార్పిచ్చి ఇప్పిస్తాను మీకు. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. ఎవరైనా తీసుకుంటే డీజిల్ వేసుకొని నడుపుకోవడమే. టైర్లు ఉన్నాయి, రీసెంట్గా సర్వీస్ కూడా అయింది, ఇబ్బంది ఏం లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.